మొక్కలున్నాయి.
విశాఖపట్నం అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది పాల నురగలా పైకి ఎగిరి అందమైన సముద్రం. ఈ సముద్రం ఎన్నో రహస్యాలను తన అంతర్భాగంలో దాచుకుంది. కాలక్రమంలో ఒక్కొక్కటిగా వాటి గుట్టుని విప్పుతోంది. తాజాగా విశాఖ నగరంలో ప్రాచీన చరిత్రకు సాక్ష్యంగా నిలిచే బంకర్ ఒకటి ఆర్కే బీచ్లో ప్రత్యక్షమైంది. ఇప్పుడు విశాఖపట్నంలో ఇదే హాట్ టాపిక్గా మారింది. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో శత్రువులపై దాడి కోసం నిర్మించిన ఈ బంకర్లు చాలా వరకు విశాఖ తీరంలోనే ఉన్నాయి. అయితే కాలప్రవాహంలో సముద్రపు అలల తాకిడికి కొన్ని బంకర్లు ఇసుకలో కూరుకుపోయాయి. శత్రువులపై దాడి చేసేందుకు సైనికులు ఈ బంకర్లను నిర్మించుకుని అక్కడి నుంచి దాడులకు దిగేవారని చరిత్రకారులు చెబుతుంటారు. కేవలం రెండో ప్రపంచ యుద్ధ సమయంలోనే కాదు, రాతి యుగంలో కూడా విశాఖలో నాగరికత ఉన్నట్లు చరిత్రకారులు చెబుతున్నారు. అండర్ గ్రౌండ్లో రహస్యంగా కట్టుకునే గదులు, ఇళ్లనే బంకర్లు అంటారని తెలిసిన విషయమే. అయితే నలుగురికి సరిపడే స్థాయి నుంచి పదుల సంఖ్యలో తలదోచుకోవటానికి వీలుగా ఈ బంకర్లను నిర్మించుకుంటారు. అత్యవసర పరిస్థితుల్లో వాడుకోవటానికి మందులు, ఫస్ట్ ఎయిడ్ కిట్స్, నీళ్లు, ఆహారం వంటి వాటిని బంకర్లలో ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉంచేవారు. బంకర్ ఏదైనా సరే ఓ వైపు నుంచి చిన్నగా ఉపరితలానికి దారి, మెట్లు ఉంటాయి. ఎలాంటి కిటికీలు కానీ ఇతర మార్గాలు కానీ దాదాపుగా ఉండవు. లోపల దాక్కున్న వారికి ఊపిరి ఆడేందుకు వీలుగా గాలి వచ్చిపోయేలా కాస్త వెంటిలేషన్ ఏర్పాటు చేస్తారు. యుద్ధ సంక్షోభ ప్రాంతాల్లో ఈ బంకర్ల వినియోగం ఎక్కువగా ఉంటుంది. మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో వాటి వినియోగం బాగానే ఉండేది. ఆ తర్వాత రెండో ప్రపంచ యుద్ధ కాలంలో వైమానిక దాడుల కారణంగా బంకర్ల వాడకం విపరీతంగా పెరిగిపోయింది. ఓసారి విశాఖ హార్బర్పై జపాన్ బాంబు దాడి చేసిందని చరిత్ర చెబుతూ ఉండటంతో ఈ బంకర్ అప్పటిదే అయి ఉండవచ్చునని అధికారులు భావిస్తున్నారు. ప్రాచీన నాగరికతకు ఆనవాలుగా చెప్పుకునే ఈ బంకర్ బయటపడటంతో వాటిని చూసేందుకు కాస్త వెరైటీగా ఓ గుహలాగా ఉండటంతో పర్యాటకులు విపరీతంగా వస్తున్నారు. ఓవైపు సముద్రం అందాలు, మరోవైపు ఈ బంకర్ పక్కన ఫోటోలు తీసుకుంటున్నారు. వరల్డ్ వార్ మెమరీస్ అంటూ ట్విట్టర్, ఫేస్బుక్లలో షేర్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ బంకర్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.